అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము ఇంతకుముందు ఒక ఛానల్లో రెండు పద్యపాదాలు గణవిభజన ఎలా చేయాలో నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక రెండు పద్యపాదాలను తీసుకున్నాను నేను. ఇవి చాలా హార్డ్గా ఉంటాయి, అందుకే వీటిని తీసుకున్నాను. ఇది ఎలా గణవిభజన చేయాలో ఇప్పుడు మనం నేర్చుకుందాం. భువనైక, ఇది మహాప్రాణాక్షరం కానీ ఒక మాత్ర కాలంలో పలుకుతుంది. లఘువు వా ఒక మాత్ర కాలంలో, నై అని అంటే రెండు మాత్రల కాలంలో పలుకుతుంది కాబట్టి గురువు. ఇది ద్విత్వాక్షరం కాదు, సంయుక్తాక్షరం కాదు. ఇది I అనేది అచ్చు కాబట్టి దీనికి గురువు వస్తుంది. గమనించండి, ఇది సంయుక్తాక్షరానికి పక్కనున్న అక్షరం కాబట్టి గురువు. ఇది లఘువు, ఇది కూడా లఘువే. డై ఇంతకుముందు చెప్పాను కదా, ఇది అచ్చు అని, ఇది గురువు అవుతుంది. రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. ఇది లఘువు. ఇది సున్నా ఉన్న అక్షరం కాబట్టి సంయుక్తాక్షరానికి ముందు కూడా ఉంది కాబట్టి గురువు. ఇది లఘువు, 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 ఒక మాత్ర కాలంలో పలుకుతున్నాయి. సమ్ అని అంటే రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. సున్నా ఉన్న అక్షరం కాబట్టి గురువు. పూ దీర్ఘమున్నది, సంయుక్త అక్షరానికి పక్కన కూడా ఉంది. జం అంటే సున్నా ఉన్నది, అందుకోసమని జం అనేది గురువు. చూడండి, దీనికి సంయుక్తాక్షరం పొట్టి లెటర్ కానీ సున్నా ఉన్నది కాబట్టి ఇది గురువు అయింది. బు గా, ఇది అరసున్నా, దీనికి వాల్యూ లేదు. జేయును, జే యు, ఇది ను ఉంది కదా అని చెప్పేసి మనము దీన్ని లఘువులాగా పెట్టుకుంటే రాంగ్ అవుతుంది. ఎందుకంటే చూడండి, భువనైక ప్రభుడైన ఇంద్రునకు సంపూజ్యంబుగా జేయును. ఇక్కడ నువ్వు వచ్చింది కదా అని మనం లఘువు పెడితే మాత్రము అంతే సంగతులు, ఇది గురువు అవుతుంది. ఎందుకంటే నుత్సవము కింద సంయుక్తాక్షరము ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మనం గణ విభజన చేసుకుంటే మీకు అర్థమవుతుంది, చూద్దాం. మూడు మూడు తీసుకుంటున్నాం కదా మనము. ఇది రెండు లఘువులు ఒక గురువు. ఏమవుతుంది? రెండు లఘువులు ఒక గురువు సగనం. ఒక గురువు రెండు లఘువులు భగనం సభ, మధ్యలో లఘువు రగనం సబర, మూడు లఘువులు నగనం, మూడు గురువులు మగనం. ఏమొచ్చింది ఇప్పుడు? సబరన మ. ఇప్పుడు ఏం రావాలి? యా. చూడండి, ఒక లఘువు రెండు గురువులు యా. తర్వాత ఇదేంటిది? సబరనమ య వ. ఒక లఘువు ఒక గురువు రావాలి ఖచ్చితంగా. వా అని అంటే మాత్రము ఒక గురువు ఒక లఘువు మాత్రం ఖచ్చితంగా రావాలి. మీకు నేను ఇక్కడ యమాతరాజ బాణసలగం ఒకసారి వేసి చూస్తాను చూడండి. యా మా త ర జ బ న స ల గం. దీంట్లో యా పొట్టి లెటర్, పొడుగు లెటర్, పొడుగు పొడుగు లెటర్, దీర్ఘమున్న లెటర్, దీర్ఘమున్నది, దీర్ఘం లేనిది, దీర్ఘం లేనిది, లఘువు లఘువు, సున్నా ఉన్న అక్షరము గురువు. మూడు మూడు అక్షరాలు తీసుకుంటాం కదా మనము. యగనానికి 2, ఒక లఘువు, 2 గురువులు. మళ్ళీ మగనానికి 3 గురువులు, తగనానికి 2 లఘువులు, సారీ తగనానికి 2 గురువులు, ఒక లఘువు, రగనానికి మధ్యలో లఘువు 1 2 3, ఈ విధంగా వస్తాయి. అయితే ఈ సబరణమయవ ఏ పద్యము సబరణమయవా? ఇది మత్తేభ పద్యం. సాకి మా అనుకోవాలి, మాకి సా అనుకోవాలి. మత్తే భము, మదించిన ఏనుగు మత్తేభము అంటే. దీంట్లో కూడా ప్రాస నియమం ఉంటుంది, తర్వాత యతిస్థానం కూడా ఉంటుంది. అయితే ఈ పద్యపాదంను మనము మళ్ళొకసారి చూసుకుందాం చూడండి. స భ ర న మ య వ. ఇక్కడ చెప్పాను కదా నేను నుత్సవము అంటే ఇక్కడ మనం మొత్తం ఇక్కడ వరకు చేసుకున్నాక ఇది లఘువు పెడతాం కదా, ఇది లఘువు పెట్టిన తర్వాత మనకి రాంగ్ అయిపోతుంది. అది ఇది గురువు ఎందుకు వచ్చిందని చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. ఇది ఖచ్చితంగా కింద సంయుక్తాక్షరం కానీ ద్విత్వాక్షరం కానీ దీనిలో ఉండడం జరుగుతుంది. మీరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఇది వా వచ్చిందని అంటే ఒక లఘువు ఒక గురువు పెట్టుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది చాలామంది మత్తేభ పద్యము తప్పు చేస్తూ ఉంటారు పిల్లలు. ఇంకొకటి, ఆకాశం మది చీకటిల్లు శశితారార్కావలుల్ మినుగురుల్. దీనిలో ఎలా చేయాలంటే ఆ రెండు మాత్రల కాలం, రెండు మాత్రల కాలంలో కాకి దీర్ఘం, షమ్మది మా అంటే ద్విత్వాక్షరం, ద్విత్వాక్షరానికి ముందున్నది గురువు, ఇది పొట్టి అక్షరం. ఇక్కడ చూడండి సంపూజ్యంబుగా అంటే సున్నా ఉన్న అక్షరం కాబట్టి దీనికి సంయుక్తాక్షరమైన గురువు అయింది. కానీ ఇక్కడ మనకి పొట్టి లెటర్ కాబట్టి ఇది లఘువైంది. ఇది లఘువు. చీ రెండు మాత్రల కాలం, కా ఇది సంయుక్తాక్షరానికి ముందున్నది గురువు, లఘువు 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 గురువు గురువు దీర్ఘాలు ఉన్నాయి. ఇక్కడ దీర్ఘం ఉన్నది చూడండి. మళ్ళీ ఇక్కడ మనము మీరు కన్ఫ్యూజ్ కావచ్చు. ఇక్కడ రాకి కావత్తు వచ్చింది అంటే సంయుక్తాక్షరం. ఇక్కడ సంయుక్తాక్షరము గురువైంది, సున్నా వచ్చిన అక్షరం కాబట్టి నేను అందుకోసమనే ఈ పద్యాన్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఏమున్నది? దీర్ఘం ఉన్నది. సంయుక్తాక్షరానికి దీర్ఘం ఉన్నది కాబట్టి గురువైంది. ఇక్కడ సంయుక్తాక్షరానికి సున్నా ఉన్నది కాబట్టి ఇక్కడ గురువైంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సంయుక్తాక్షరం ఉన్నది కానీ దీర్ఘం లేదు, సున్నా లేదు.
ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ దీర్ఘం ఉన్నది కాబట్టి ఇది గురువైంది. వా లుల్, ఇది ఒకటే అక్షరం గురువు. మిన్ గురుల్, మినుగు అని అంటే అన కొమిస్తే నూకి గావత్తు వచ్చింది, అంటే సంయుక్త అక్షరం. దీనికి గురువు, దీనికి లఘువు రుల్, ఇది గురువు. చూడండి, మూడు మూడు తీసుకుందాం. మా మూడు గురువులు ఉంటే మా. చూడండి, 1 2 3, మూడు గురువులు ఉన్నాయి కాబట్టి ఇది మా అయింది. మా ఇవి ఏం గణాలు ఒకసారి చూసుకోండి. ఎక్కడొచ్చింది ఇది? సా ఇక్కడ వచ్చింది. రెండు లఘువులు ఒక గురువు. మస ఇక్కడ వరకు మూడు. మస మధ్యలో గురువు, లఘువు గురువు గురువు. ఎక్కడొచ్చింది? లఘువు గురువు లఘువు. చూడండి, ఇది జగనం. మస జ. ఇప్పటికి మీకు అర్థమైంది అని అనుకుంటాను. ఇది మస జ, రెండు లఘువులు ఒక గురువు, సగనం. మస జస. ఇక్కడ ఏమున్నాయి? రెండు గురువులు ఒక లఘువు. ఎక్కడొచ్చింది? తా దగ్గర నుండి తీసుకోవాలి. 1 2 3, 3 లీటర్లు తీసుకుంటున్నాం కదా. ఇక్కడ తాగనం, మస జస తా. మళ్ళీ ఇక్కడ 3 అయిపోయినాయి కదా. ఇగో ఇక్కడ రెండు గురువులు ఒక లఘువు. ఏంటిది రెండు గురువులు ఒక లఘువు? ఎక్కడొచ్చింది? రెండు గురువులు ఒక లఘువు అంటే తా తీసుకోవాలి. ఇప్పుడు తా తీసుకుంటే ఏమైంది? మస జస తా తా. మరి ఇది ఒకటే మిగిలింది కదా, ఇది ఒకటే మిగిలింది. రుల్ సున్నా ఉన్న అక్షరం గురువు, తర్వాత నకార పొలుతో ఉన్న అక్షరం కూడా గురువే. ఇది గ. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. మ స జ స త త గ. చూడండి, మ స జ స త త గ. మనం మూడు మూడు తీసుకున్నాం కదా. 1 మా, ఇక్కడికి స, ఇది 3 జ, ఇక్కడ స, ఇక్కడ త, మళ్ళీ ఇక్కడ త, ఇక్కడ గ. మస జస తతగ. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను బాగా. అన్నీ మూడు మూడు తీసుకోవాలి, అప్పుడు మనకి చక్కగా పద్యం అర్థమవుతుంది. ఈ యమతారాజ బాణసలగం వేసుకుంటే ఇంకా ఈజీగా అర్థమవుతుంది మీకు. ద్విత్వాక్షరాలు సంయుక్తాక్షరాల దగ్గర కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి నేను ఇచ్చాను కదా ఇది. ఇక్కడ సంయుక్తాక్షరానికి దీర్ఘం ఉన్నది కాబట్టి గురువైంది, పక్కనున్న దానికి దీర్ఘం ఉన్నది లేకున్నా ఇది గురువే, ఇది గురువే అవుతుంది. ఇక్కడనేమో సంయుక్తాక్షరానికి సున్నా ఉన్నది కాబట్టి ఇది గురువైంది. మీరు కన్ఫ్యూజ్ చేయడానికి ఇవి ఎక్కువగా ఎగ్జామ్స్లలో ఇస్తూ ఉంటాడు మనకి. అందుకోసమని మనం ఏం చేయాలి, ఇవి గురువుగా పెట్టుకోవాలి. ఇది ఒకటి గురువు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఐత్వం ఉన్న అక్షరాలు గురువులు. ఇది సున్నా ఉన్నది కాబట్టి ఇది గురువు, ఇది ఐత్వం ఉన్న అక్షరాలు కాబట్టి గురువులు, ఇది సున్నా ఉన్న అక్షరం కాబట్టి గురువు అయిపోయింది. ఇక్కడనేమో దీర్ఘం ఉన్నది కాబట్టి గురువు అయింది. ఇది రుల్ అనేది మళ్ళీ గురువే. ధన్యవాదాలు.